హాయ్ అండి అందరికీ, welcome back to my channel Lathanani004 officials. చూడండి, కాశీలో దర్శనం అయిపోయింది. మేమైతే అయోధ్యకు బయలుదేరినాం. అందరం రెడీ అయితే బయలుదేరినాం. మా మరిది చూడండి ఎట్లా చేస్తాడో, జింక పిల్లనే. మాకైతే నిజంగా తన వల్ల జర్నీ మాత్రం అస్సలు ఏర్పడలేదండి. ఒక్కరిద్దరు పోతే మాత్రం చాలా అంటే చాలా యాస్ట్ వస్తుంది. అసలు మాకైతే జర్నీ కొంచెం కూడా బోరు కొట్టలేదు. మా ఐదో చెల్లకు రెండు చెవులు హోళ్ళు పడ్డాయి కదా, దానికి కొంచెం సౌండ్ రాగానే కొంచెం చలి ఏసీది కదా బస్సు, ఏసీ అదంతా చలి చెవులలో పోయి తలనొప్పి అయితే లేసింది, వామిటింగ్ వచ్చినట్టు అవుతుందంటే మేమైతే పడుకోమన్నాం. చెల్లె పడుకుంది. మేమైతే అయోధ్యకి వెళ్ళంగా ప్రతి ఒక్కటైతే వీడియో తీసుకుంటాం. మా చెల్లెన్లే అండి పాపం, ఇద్దరు ఇద్దరు అంటే ఇద్దరు చాలా అంటే చాలా సపోర్ట్ చేసి, ఇద్దరు అనే కాదు అందరు సపోర్ట్ చేసిర్రు, చేస్తారు కూడా ఫస్ట్ నుంచి. అయినా నేను సక్సెస్ అయితలేను. మా డాడీకి అయితే చాలా ఉండే, నేను పెట్టింది కూడా మా డాడీ కోసమే అండి యూట్యూబ్ అయితే. ఎందుకంటే ఆయన పడే ప్రతిదీ నేను మా డాడీని నా పక్కన పెట్టుకొని చెప్పాలని చాలా ఉండే అండి. అయినా ఆ కోరిక డాడీ లేడు, నేను కూడా సక్సెస్ అయితనో కానో అనే ఫిక్స్ అయినా నేను. కాకపోతే మా ఫ్యామిలీది అయితే పెడుతున్నా, ఎందుకంటే మేము ఉండే విధానాన్ని బట్టి మా డాడీని చూసుకునే విధానం మీకు అందరికీ నచ్చుతుంది అనుకొని ప్రతిదీ పెడుతున్నా నేను. అక్కడ మేము తీసుకుపోయిన మినీ బస్ అయితే అక్కడ దాకా వచ్చిందండి. మళ్ళీ అక్కడ నుండి గంగా వరకు అయితే రావు కదా. అక్కడ ఆటోలు చూడండి ఎట్లున్నాయో, భలే ఉన్నాయి కదా. అక్కడ నుంచి మేము ఆశ్రమానికైతే అక్కడ ఆ పేరు నాకు గుర్తుకు లేదండి తనది, గురూజీది. అక్కడ ఆశ్రమంలో అన్నదానం పెడతారట. మేమైతే పొద్దుటి నుంచి అయితే ఏం తినలేదు, అందరికీ గాబర గాబర అవుతుంది. అందుకే ఫస్ట్ తినేసి వెళ్దామని మేమైతే ఆశ్రమానికి అయితే వెళ్ళడం జరిగింది. అక్కడ కూడా చాలా అంటే చాలా రెస్పెక్ట్ ఇచ్చిర్రు ఆ మేడం వాళ్ళు. మేమైతే వెళ్ళి తనతో వీడియో తీసుకుందామని మా నాలుగో మరిది అయితే తీసుకుపోయిండు. తీసుకుపోతే ఆ గురూజీతో తీసుకోండి అని అన్నది ఆమె. ఎందుకంటే అందరికి ఇష్టం ఉండదు కదా వీడియోలల్లో కనబడాలి అని అన్నట్టు, అందరు ఊరుకోరు కదా. మేమైతే అక్కడికి వెళ్ళిన తర్వాత పాపం వాళ్ళు రోజు అన్నదానం పెడతారట అండి. మన సైడు ఎవ్వరు పోయినా కూడా మా దగ్గర అయితే ప్రతి ఒక్కరిది నెంబర్ అయితే మేము తీసుకొచ్చుకున్నాం. ఒకవేళ కావాలంటే కామెంట్ చేయండి, ఎందుకంటే మనం ఇటు సైడ్ నుండి పోవాలంటే మనకు తెలుగు వచ్చు, వాళ్ళకి హిందీ వచ్చు, మనకు హిందీ రాదు, వాళ్ళకి తెలుగు రాదు. చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది. వంకాయ టమాటా సాంబార్ పెరుగు పెట్టిర్రు, చాలా బాగున్నాయండి కర్రీస్ రైస్ కూడా మేమైతే తిన్న తర్వాత మా చెల్లె కవర్ అయింది చూడండి. తలనొప్పి తినకుండా కూడా వస్తుంది. మేమైతే తిని మళ్ళీ గంగాదేవి కాడికి గోదావరికి అయితే పోతున్నాము. పోంగా కూడా అవన్నీ అవి ప్లేసెస్ ఏంటో కూడా నాకు తెలియదు. కాకపోతే మేమైతే వీడియో తీసుకుంటేనైతే వెళ్ళినాము. మీకు తెలిసి ఉంటే మాత్రం కామెంట్ చేయండి. మేము ఇంకా పోంగా చాలా చూడాలనుకున్నాం. రాంగా కూడా ఏంటిది చంద్రపూర్లో మహంకాళి టెంపుల్ కాడ ఆపుదామని అన్నారు. కానీ మేమున్న పరిస్థితిలో ఇక్కడికి అక్కడికి దేవాలయాల కాడికి తిరుగుదామనే సంతోషంగా మేమైతే వెళ్ళలేదు కదా. పోయినందుకైతే ఇంత అక్కడికైతే వెళ్దామని పోయినాం. కాకపోతే ఏమైతే చూడలేదండి. మేమైతే అయోధ్యకును కాశీ ఆగ్రానైతే వెళ్ళినాం. మధ్యలో అసలు ఏ టెంపుల్స్కి అయితే అటెండ్ కాలేదు మేము. ఆ చంద్రపూర్లో మహంకాళి టెంపుల్ కూడా పోదాం అనుకున్నాం. రిటర్న్ కాగా 12 అయిందట. నేనైతే పడుకున్నాం, అందరం పడుకున్నాం. ఎందుకంటే జర్నీ చేసి మళ్ళీ ఆగి వంట చేసుకొని తిని కూర్చొని ఉండడం. ఇంకా నేనైతే కూర్చోలేదండి, పాపం చెల్లె వాళ్ళ అక్క వాళ్ళే కూర్చున్నారు. మేమైతే గంగాదేవి కాడికి అయితే వెళ్ళినాము. అక్కడికి మేమైతే రెడీ అయ్యి స్నానాలు చేయొద్దు అనే ఉద్దేశం కొద్ది అయితే పోయినాం. కానీ అక్కడికి పోయిన తర్వాత ఇంత దూరం వచ్చి ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టుకొని వచ్చి ఎందుకు మనం చేసిన పాపాలన్నీ ఇక్కడనన్నా కడిగించుకుందాం. ఎవరమైనా లోకం మీద ప్రతి ఒక్కరం తెలిసి తెలియక ఏది చేసినా అమ్మ గంగమ్మ తల్లి, నేను తెలిసి తెలియక ఏ తప్పు చేసినో ఇక నుండి మాత్రం మా డాడీ లెక్క నన్ను చాలా చాలా నిర్మలమైన మనసుతో ఉంచుమని నేనైతే ప్రతి కాడ కోరుకున్నా. నాకైతే ఓపిక రావాలి అని కోరుకున్నా. నేను ఏదైనా నిజాలు మాట్లాడడం వల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అందుకే నిజాలు మాట్లాడద్దు, అందరు ఉన్నట్టు నేను కూడా ఉండాలని ప్రతి కాడ మొక్కుకుంటున్నా. మా డాడీకి రోజు నేను వేడుకునేది కూడా అదే. మా డాడీ ఓపిక అందులో ఒక 10% అన్న నాకు ఇయ్యి డాడీ, నేను ఎవరిని ఏమనద్దు అంటే అదనంగా అనడం కాదు, వాళ్ళు మాట్లాడేది కరెక్ట్ కాదని చెప్పడము నా తప్పు అవుతుంది. అది అక్కడ చాలా అంటే చాలా అదైపోతుంది. అది కూడా నేను మార్చుకోవాలని ట్రై చేస్తున్నా. ఎందుకంటే అందరూ సైలెంట్గా ఉండి ఒకరు అనేసరికి ఒకరు అదైపోతారు కదా. అందుకే మేమైతే అక్కడ గంగాదేవి కాడ దర్శనం అయితే గంగా స్నానం అయితే చేసినాం. చేసి దీపాలు అయితే వదిలిపెట్టడం జరిగింది. అక్కడి నుంచి మేము నడుచుకుంటూ వస్తుంటే బైక్ మీద ఒక అన్ననైతే మాకు మేము దర్శనానికి వెళ్తున్నామని తెలుసుకొని, మేము తెలంగాణ వాళ్ళమని తెలుసుకొని తను మా దగ్గరికి వచ్చి నేను తీసుకుపోతా అని అయితే వచ్చిండు. మేము పోయే తొవ్వలో ఒక హనుమాన్ టెంపుల్ ఉందండి. మేము అక్కడ దర్శనం చేసుకున్నాం. చేసుకొని అక్కడ బోల్పేలాలు అవి ఒకటి ఇవి ఒకటి ప్రసాదాలు తీసుకొని బయటకైతే వచ్చేసి మళ్ళీ గుడికాడికైతే మేము పోంగనైతే అన్న వీళ్ళ దగ్గరికి వచ్చి దర్శనానికి వెళ్తున్నారు కదా, మీరు తెలంగాణ కదా అని అడిగిండు మమ్మల్ని. అవునని చెప్పుడుతోనే ఆయనే గైడ్ 500 ఏమో తీసుకొని మమ్మల్ని అయితే లోపలికి తీసుకుపోయిండు. ఎందుకంటే మనకు తెలియదు కదా ఇంతకుముందు, అందుకే ఎవరినో ఒకరిని సంప్రదించాలి కదా. ఒకసారి పోయినాము అంటే ఏమో జన్మ మనకు ఇక పరిస్థితి మంచిగా ఉంటే మన పిల్లలు తీసుకుపోతారేమో, వాళ్ళు తీసుకుపోతేనన్నా మనకు చేతనవుతుందో చేత కాదో. ఇప్పటికే అసలు అక్క వాళ్ళకు మాకు మళ్ళా పోయే అంత టైం ఉండదు కదా. అందుకే ఇప్పుడు చెల్లె వాళ్ళు ఉన్నారంటే వాళ్ళు ఎక్కడికైనా ఐదో చెల్లె వాళ్ళు, ఆరో చెల్లె వాళ్ళు, ఏడో చెల్లె వాళ్ళు ఎక్కడికైనా పోగలుగుతారు. మాకు వయసు అయిపోతుంది కదా, మా తిరగడానికి కూడా ఓపిక కావాలి కదా. అందుకే అక్కనైతే ఆలోచించింది. బావ ఇప్పటికే హెల్త్ మంచిగా లేక ఆయనకు ఎటు రావడానికి చాలా ఇబ్బంది పడుతుండు కదా, వచ్చినాం కదా ఇవన్నీ చూసుకుందామని పిల్లలైతే మాకు సలహా ఇచ్చిరండి. మేము కూడా అదే నిజం అనుకున్నాం. మా చెల్లె వాళ్ళు కూడా అదే అన్నారు, అక్క మేము ఎప్పుడైనా ఎటైనా తిరిగి అంత ఇంకా మాకు వయసు ఉంది, మేము ఎటైనా పోతాం, మీరు వస్తారో రారో కదా అన్నట్టు ఆలోచించి వాళ్ళు కూడా సలహా ఇవ్వడం జరిగింది. మేమైతే కాశీకి వెళ్ళిన తర్వాత అయోధ్యకు పోదామని ప్లాన్ చేసుకున్నాం. అక్కడ నుంచి డాడీ లేడన్న బాధ ఖచ్చితంగా ఎవరికైనా ఉంటుంది, కానీ పోయినాం కదా తిరగాలి అన్నీ అని అందరికి ఉంటుంది కదండి, మగవాళ్ళకైనా ఎవరికైనా కూడా. వాళ్ళకు ఉంది కాబట్టి వాళ్ళతోని మనం వాళ్ళు ఎక్కడికి తీసుకుపోతే అక్కడికి తీసుకుపోవాలి తప్పదు. ఎందుకంటే మనము మూడి ఉండి మేము రాము అంటే ఇక్కడ దాకా వచ్చి మళ్ళా 2-3 రోజుల జర్నీ 20-30 వేలు ఖర్చు పెట్టుకొని అయితే రాలేము కదా. అందుకే మేమైతే దర్శనం లోపలికి టెంపుల్ లోపలికి వెళ్ళినామండి. ఎంత బాగుందంటే 30 ఎకరాలల్లో కడుతున్నారట. చాలా అంటే అసలు అక్కడి నుంచి <coughs> రావడానికి కూడా రాబుద్ది కాలేదు, అంత ప్రశాంతంగా ఉన్నదండి నిజంగా. ప్రతి టెంపుల్ కాడికి పోతే అసలు అక్కడ మేము కూర్చుంటే ఇంకా లేచి రావడానికి కూడా రాబుద్ది అయితలేదు. చాలాసేపు అయితే మేము స్పెండ్ చేసినాం, ఫొటోస్ దిగినాం, వీడియోస్ తీసుకున్నాం. మేము మమ్మీని డాడీని ఉంచి మేము ఏడుగురం దిగాలనే కోరిక మా డాడీ తీరలేదండి. ఎవరో ఒకరు మిస్ అయ్యేది, ఎవరో ఒకరు మిస్ అయ్యేది. అందుకే ఇప్పుడు మా మమ్మీని అయితే మధ్యలో పెట్టుకొని మేమైతే ఏడుగురం దిగినాం. అది మీరు కూడా అండి ఖచ్చితంగా మమ్మీ డాడీతో ఏ కోరిక ఉంటే ఆ కోరిక తీర్చుకోండి. ఇక్కడ ఒక అమ్మవారి టెంపుల్ ఉంటుంది, అక్కడ ఆ టెంపుల్లో కూడా మేము దర్శనం చేసుకోవడం అయితే జరిగింది. అయోధ్య కాడ కూడా చాలా ప్రశాంతంగా ఉంది, అసలు అంతమంది కూడా ఏం లేరు.
ఆ స్వామిని బాలరాముని మాత్రం మేమైతే మంచిగా దగ్గర నుండి అయితే దర్శనం అయితే చేసుకున్నాం. వీడియో అయితే తీయనీయలేదండి లోపల, మేమైతే వీడియో తీయలేదు. ఎందుకంటే తీయనియరు కదా. ఈ బయట ఇదంతా తీసినాం కానీ లోపల తీయనీయలేదు. మాకు దర్శనం అమ్మవారి కాడ, బలరాముని కాడ ఇద్దరి దర్శనాలు అయిపోయినాయి. మేము బయటకు వచ్చి వెయిట్ చేస్తున్నాం. మేము తీసుకుపోయిన ఆటో.